ఏపీ సిఐడి అధికారులు టీడీపీ అధినేత చంద్రబాబుని ఈ ఉదయం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. సిఐడి అధికారులు కోర్టుకు రిమాండ్ రిపోర్టును సమర్పించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసుకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోవడంతో కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు పేరును ఎఫ్ఐఆర్లో చేర్చినట్లు తెలుస్తోంది. ఈ మార్పును కోర్టుకు తెలియపరుస్తూ సిఐడి అధికారులు మెమో దాఖలు చేశారు. అంతకుముందు విచారణ ప్రారంభం సమయంలోనూ తన ఛాంబర్లో విచారిస్తానని న్యాయమూర్తి సూచించగా ఓపెన్ కోర్టు విచారణ జరగాలని టీడీపీ నాయకుల బృందం కోరింది. దాంతో న్యాయమూర్తి ఓపెన్ కోర్టు విచారణకు అంగీకరించారు. చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూత్రా బృందం వాదనలు వినిపిస్తూ ఉండగా సిఐడి తరపున అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తదితరులు వాదనలు వినిపిస్తున్నారు. చంద్రబాబు రిమాండ్ పిటిషన్ విచారణ సందర్భంగా విజయవాడ ఏసీబీ కోర్టు వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. కోర్టు పరిసరాలను పోలీసులు పూర్తిగా తమ అధీనంలోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ లైవ్ ద్వారా అందిస్తారు. గాలిబ్, చెప్పండి, ఏసీబీ కోర్టులో వాదనలు ఎలా కొనసాగుతున్నాయి, ఎప్పటికి పూర్తయ్యే అవకాశం ఉందంటారు?
అంటే రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుంది చాలా ఉత్కంఠంగా. ప్రతి ఇద్దరు ముగ్గురు కలిసినా సరే చంద్రబాబు కేసుకు సంబంధించి చర్చించుకుంటున్నారు. చంద్రబాబు కేసుకు సంబంధించి హైకోర్టులోనే ఏ నిర్ణయం తీసుకోబోతుంది, బెయిల్ వస్తుందా, రిమాండ్కి ఇస్తుందా అనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలోని కోర్టులో మాత్రం స్మాల్ బ్రేక్ తర్వాత, అంటే కొంత విరామం తర్వాత కొద్దిసేపటి క్రితమే వాదనలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ప్రస్తుతం తన వాదనలు వినిపిస్తున్నారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి చంద్రబాబుని కుట్రపూరితంగా ఇందులోని పాత్రధారిగా చేశారు. ఇది పూర్తిగా రాజకీయ ప్రమేయం ఉంది. ఎప్పుడో జరిగిన కేసు, దాదాపు రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం కావాలని చెప్పే ఈ కేసులో ఇరికిస్తున్నారు అనేది మాత్రం ప్రధానంగా సిద్ధార్థ లూథ్రా తన వాదనలో ప్రస్తుతం ఏసీబీ కోర్టులో వినిపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇంకా ఓవరాల్ చూసినట్టయితే ఈ పరిణామాలు ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు చంద్రబాబుని ఏసీబీ కోర్టుకు సిఐడి అధికారులు తీసుకొచ్చారు. అంతకుముందు జీజీహెచ్ ఏదైతే గుంటూరు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇందుకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన వైద్యుల వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టుకు కాకుండా మరోసారి సిట్ కార్యాలయానికి తీసుకొచ్చిన తర్వాత గంట తర్వాత మరోసారి ఆయనని హైకోర్టు కోర్టు ఏసీబీ కోర్టుకు తరలించిన పరిస్థితి కనబడుతుంది. దాదాపు ఐదు గంటల నలభై నిమిషాలకి చంద్రబాబుకి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ ను కోర్టు ముందు ఏసీబీ అధికారులు సమర్పించారు. ప్రధానంగా ఇందులో చాలా చాలా కీలకమైన అంశాలను సిఐడి అధికారులు పేర్కొనడం జరిగింది. మొత్తం నిందితులకు కుట్ర చేయటానికి పూర్తిగా ముందుండి నడిపిన వ్యక్తి చంద్రబాబు అనేది కూడా ప్రధానంగా పేర్కొనడంతో పాటు దాంతో పాటు ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి రెండు వేల పదిహేడులోనే ఇందుకు సంబంధించిన జీవో నాలుగును విడుదల చేశారు. ఆ తర్వాత కొత్త ఏదైతే ఉందో సిమెంట్స్ కంపెనీ తీసుకువచ్చి ఆ సిమెంట్స్ కంపెనీకి సంబంధించి ఎటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండానే నేరుగా ఇందుకు సంబంధించిన ప్రాజెక్ట్ ను అట్టగా కట్టబెట్టారు. ఇందుకు పూర్తి వివరాలను కేబినెట్ ముందు ఉంచకుండానే కేబినెట్ ని తప్పుదారి పట్టిస్తూ కేబినెట్ కి సంబంధించిన ఆమోద ముద్ర వేయడంతో పాటు ఆ తర్వాత ఈ డబ్బుల వ్యవహారం ఏ విధంగా జరిగింది, హవాలా రూపంలో ఎంతవరకు జరిగింది, అప్పట్లోనే అచ్చెన్నాయుడు అట్లాగే చంద్రబాబు ప్రేరణతోనే ఇందుకు సంబంధించిన ఫైల్ మూవ్ అయింది, ఫైల్ పై సంతకం చేశాడు. అయితే రెండు వేల పద్దెనిమిదిలోని జిఎస్టీలోని దాదాపు రెండు వే రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బులు పక్కదారి పట్టే అంశం వెలుగులోకి వచ్చిన వెంటనే ఈ ఫైల్ ని మాయం చేశారు అనేది మాత్రం ప్రధాన అంశాలను మాత్రం ప్రస్తుతం సిఐడి అధికారులు కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొనడం జరిగింది. దాంతో పాటు లోకేష్ పాత్ర, లోకేష్ సంబంధించిన సన్నిహితంగా ఉన్న స్నేహితుడు రాజేష్ సంబంధించి పూర్తిగా ఇందులోని పాత్ర ఉంది అన్న అంశాలను కూడా సిఐడి అధికారులు రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్న నేపథ్యంలోని ఈ అంశాలకు సంబంధించి రిమాండ్ రిపోర్ట్ రిమాండ్ రిపోర్ట్ మొత్తం ఇరవై ఎనిమిది పేజీల రిమాండ్ రిపోర్ట్ ను కోర్టుకు సమర్పించిన తర్వాత దాదాపు గంట తర్వాత ఆ తర్వాత గంట తర్వాత ఓపెన్ హాల్లోనే ఓపెన్ కోర్టులోనే ఇందుకు సంబంధించి కోర్టుకు సంబంధించిన ప్రొసీడింగ్స్ జరగాలనేది మాత్రం చంద్రబాబు తరఫున న్యాయవాదులు కోరిన నేపథ్యంలో దానికి అనుగుణంగానే న్యాయమూర్తి ప్రొసీడింగ్స్ ప్రారంభించారు. మొత్తం ఇటు చంద్రబాబు తరపున పదిహేడు మంది పదిహేడు మంది లాయర్లు, అట్లాగే సిఐడి తరపున మొత్తం ఇంకో పదిహేను మంది లాయర్లు ఉన్న నేపథ్యంలోని ఇటు చంద్రబాబు తరపున ఇద్దరు లాయర్లకు, అట్లాగే సిఐడి తరపున మరో ఇద్దరు లాయర్లకు కూడా వాదనలకు అనుమతి ఇచ్చిన పరిస్థితి కనపడుతుంది. తొలుతగా చంద్రబాబు తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనలు వినిపించారు. ఇందులోని సెక్షన్ ఫోర్ not nine ను పూర్తిగా ఆయన వ్యతిరేకించారు. ఎటువంటి ఉద్దేశంతోని ఈ సెక్షన్ పెట్టడం జరిగింది, ఎటువంటి సాక్ష్యాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఒక టార్గెట్ గా రాజకీయ టార్గెట్ గానే ఈ సెక్షన్ విధించారు. గతంలో చంద్రబాబుకు సంబంధించి రెండు సంవత్సరాల క్రితం ఎఫ్ఐఆర్ లో నమోదు లేదు. ఈసారి మెమో జారీ చేసి చంద్రబాబుని ఎఫ్ఐఆర్ లో చేరడం ఏ ఉద్దేశం అనేది మాత్రం ఆయన పేర్కొనడం జరిగింది. అయితే ఈ పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలోని హఠాత్తుగా చంద్రబాబే నేరుగా ఆ జోక్యం చేసుకుని తన వాదనను తాను వినిపిస్తాననేది కూడా న్యాయమూర్తిని కోరిన పరిస్థితి కనపడుతుంది. న్యాయమూర్తి దీనికి అనుమతి ఇచ్చిన నేపథ్యంలోని తన్ను కావాలని చెప్పే ఈ కేసులో ఇరికించారు. పూర్తిగా ఇందులో కుట్రపూరితం ఉంది. దాదాపు రెండు సంవత్సరాల క్రితం ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇప్పటి వరకు తనపై ఎటువంటి ఆరోపణలు రాలేదు. కావాలని చెప్పే ఈ నిన్న సిఐడి అధికారులు రావటం, తాను ఏదైతే ఉందో నంద్యాలలోని రోడ్ షోలో ఉన్న నేపథ్యంలోని పర్యటన నేపథ్యంలో కావాలని చెప్పే దానిపై ఎటువంటి నోటీసులు ముందస్తుగా సమాచారం లేకుండా తనను అరెస్ట్ చేశారనేది మాత్రం చంద్రబాబు తన వాదన వినిపించిన తర్వాత న్యాయమూర్తి మీరు ఇక్కడే ఉంటారా లేక ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా పక్కకని అడిగితే తను ఇక్కడే ఉంటానని కూడా చంద్రబాబు చెప్పిన నేపథ్యంలోని ఆ తర్వాత సిఐడికి సంబంధించిన న్యాయవాది సుధాకర్ రెడ్డి ఏదైతే ఉందో అసిస్టెంట్ జీపీగా ఉన్న వ్యక్తికి సంబంధించి విచారణ కూడా కొనసాగింది. ఆయన కూడా తన వాదనలు వినిపించారు. ప్రధానంగా సిఐడి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ లో ఎటువంటి అంశాలు ఉన్నాయి, గతంలో ఏ విధంగా ఈ డబ్బులు పక్కదారి పట్టాయి, చంద్రబాబు ప్రేరణతోనే చంద్రబాబు తీసుకొచ్చింది స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, దాని ఆధారంగానే ఈ విధంగా ఎటువంటి బోర్డు నేము లేని కొత్త కంపెనీ తీసుకొచ్చి ఇందుకు సంబంధించిన హవాలా రూపంలో చాలా మొత్తం దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా డబ్బులు పక్కదారి పట్టాయన్నది కూడా తన వాదనలు వినిపించిన నేపథ్యంలోని చంద్రబాబే ఇందుకు సంబంధించి నిందితుడిగా ఉన్నాడు అనే దానిపై కూడా ప్రాథమికంగా ఎటువంటి సాక్ష్యాలు ఉన్నాయో దానిపై కూడా న్యాయమూర్తి సిఐడి తరపు న్యాయవాదిని అడిగిన నేపథ్యంలో ఆయన కొన్ని అంశాలను కూడా ప్రేరేపించారు. ప్రధానంగా గతంలోని ఎవరెవరు ఇందులోని పాలు పంచుకున్నారు, అప్పుడు కేబినెట్ కి సంబంధించి ఈ నోట్ని ఎవరు తీసుకొచ్చారు, ఆ తర్వాత దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఒక్క రూపాయి కూడా సిమెంట్స్ కంపెనీ ప్రభుత్వానికి చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఏ విధంగా రిలీజ్ చేసింది, అప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీతో పాటు సిఎస్ కి చంద్రబాబు ఏ విధంగా ఒత్తిడి చేస్తారన్న అంశాలను కూడా సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి ఈ అంశాన్ని కూడా కోర్టు ముందు తీసుకొచ్చిన తర్వాత కోర్టు ఆ తర్వాత స్వల్ప విరామం ప్రకటించింది. దాదాపు నలభై ఐదు నిమిషాల విరామం తర్వాత మరోసారి వాదనలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ లూథ్రా తన వాదనలు వినిపిస్తున్నారు. ప్రధానంగా ఇందులో ఏ విధంగా కుట్ర ఉంది, దాంతో పాటు ఒక ముఖ్యమంత్రి జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తిని ముందస్తు సమాచారం లేకుండా ఏ విధంగా అరెస్ట్ చేశారు, దాంతో పాటు రూల్స్ ఎక్కడా పాటించలేదు. అయితే ప్రధానంగా అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఖచ్చితంగా కోర్టు ముందు హాజరుపరచాలి. అయితే వీళ్ళు ఎటువంటి ప్రొసీడింగ్స్ రూల్స్ ను ఫాలో అవ్వలేదు అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబు తరపున న్యాయవాది న్యాయమూర్తి ముందు చెప్పిన నేపథ్యంలోనే అయితే ఇటు సిఐడి అధికారులు సిఐడి తరపున న్యాయవాది మాత్రం ఖచ్చితంగా తమ ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యాము, నిన్న ఉదయం ఆరు గంటల సమయంలోనే చంద్రబాబును అరెస్ట్ చేసిన పరిస్థితి కనపడుతుంది. ఆ తర్వాత ఈ రోజు ఆరు గంటల వరకు కూడా మొత్తం ఇరవై నాలుగు గంటల వరకు సమయం ఉంది. ఆ లోపలే తాము కోర్టు ముందు హాజరుపరిచాము. అయితే తొమ్మిది గంటల వరకు కూడా చంద్రబాబు ప్రయాణం జరిగింది. తొమ్మిది గంటలు కూడా మినహాయించే అవకాశం ఉంది అనేది మాత్రం సిఐడి తరపున న్యాయవాదిగా ఉన్న సుధాకర్ రెడ్డి తన వాదన వినిపించిన పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మాత్రం ఇంకా వాదనలు కొనసాగుతున్నాయి, ఉత్కంఠమైన పరిస్థితి కొనసాగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్ట్ లో పలు కీలకమైన అంశాలు పేర్కొనడంతో పాటు మరోపక్క న్యాయ నిపుణులతో ఎప్పటికప్పుడు చంద్రబాబు చర్చిస్తున్నారు. బ్రేక్ టైమ్ లో కూడా సిద్ధార్థ సిద్ధార్థ లూథ్రాతో కూడా ప్రత్యేకంగా చంద్రబాబుతో పాటు లోకేష్ కూడా చర్చించిన పరిస్థితి కనపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు కేసుకు సంబంధించి కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తిని రిమాండ్ కు తరలిస్తే మాత్రం చాలా కీలకమైన పరిణామాలు చోటు చోటు చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే అలాంటి పరిణామాలు వస్తే ఏ విధంగా ముందుకు వెళ్ళాలని దానిపై కూడా పోలీస్ శాఖ ముందస్తుగా చర్యలు చేపట్టింది. ప్రధానంగా ఇటు విజయవాడ, ఏలూరు, రాజమండ్రి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. ప్రధానంగా విజయవాడ కోర్టు వద్ద మాత్రం పెద్ద ఎత్తున పోలీసు బలగాలు కనపడుతున్నాయి. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. కోర్టు కనుక చంద్రబాబుకు వ్యతిరేకంగా తీర్పు ఇస్తే మాత్రం ఖచ్చితంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నట్లుగా భావిస్తున్న పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతుంది. ఎక్కడెక్కడ అందరినీ కూడా అరెస్టులు చేస్తున్నారు. టీడీపీ శ్రేణులు ఎవరిని కూడా బయటకు రానికుండా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది.
గాలిబ్, అలాగే గాలిబ్ అలాగే ఫోర్ not nine section కింద కేసు పెట్టడం నేరము అని చెప్పి చంద్రబాబు తరపు లాయర్ సిద్ధార్థ లూత్రా కూడా అన్నట్లుగా తెలుస్తోంది.
అయితే రిమాండ్ రిపోర్ట్ ఇస్తే
మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి సెక్షన్ గురించి?
అంటే ఫోర్ not nine అనేది మాత్రం ఈ సెక్షన్ ఎలా ఏ విధంగా ఉంటుందంటే, ఒక వ్యక్తికి సంబంధించి ఆరోపణలు వచ్చినా ఇందుకు సంబంధించిన ఆ కేసుల్లోని అతను పూర్తి స్థాయి బాధ్యతగా ఉన్నా సరే ఒక సాక్ష్యాలు ఏదైనా సాక్ష్యాలు ఆధారంగా అతని మీద కేసు పెట్టాల్సి ఉంటుంది. అయితే ఆ ఇందుకు సంబంధించి సాక్ష్యాలు ఏమీ లేకుండానే నేరుగా అరెస్ట్ చేశారు చంద్రబాబుని అనేది మాత్రం చంద్రబాబు తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా చెప్తున్నారు. ఎందుకంటే గతంలోనే అంటే రెండు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లోనే ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి చంద్రబాబు పేరు ఎక్కడా లేదు. అయితే తాజాగా చంద్రబాబు పేరుని తేల్చడం ద్వారా సాక్ష్యాలు ఏ విధంగా సేకరించారు, ఇందుకు సంబంధించి మీ దగ్గర ఉన్న పూర్తి స్థాయి సాక్ష్యాలను అరెస్ట్ చేసే ముందు చూపించకుండా ఎందుకు అరెస్ట్ చేశారనే దానిపై కూడా ఈ అంశాన్ని లేవనెత్తిన పరిస్థితి కనపడుతుంది. ఇదే అంశాన్ని న్యాయమూర్తి ముందు లూథ్రా లూథ్రా తెలియజేశారు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని న్యాయమూర్తి వివరణ కోరిన నేపథ్యంలో ప్రస్తుతం సుధాకర్ రెడ్డి తన వివరణను తన తన వాదనను ప్రస్తుతం వినిపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రతి అంశాన్ని మాత్రం క్షుణ్ణంగా రెండు పక్షాలకు సంబంధించిన న్యాయవాదులు కోర్టు ముందు వివరిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ సిఐడి అధికారులు మాత్రం పూర్తి స్థాయి ఆధారాలు సేకరిస్తున్నారు. ఎందుకంటే గతంలో మనం చూసాము, టీడీపీకి సంబంధించిన కీలక నేతలను, మాజీ మంత్రులను అరెస్ట్ చేసిన తరుణంలోని హైకోర్టుకు వెళ్తాం, కొన్ని సంబంధం లేని సెక్షన్లు కూడా ప్రభుత్వం వాళ్ళ మీద వాళ్ళ మీద బనాయించిన నేపథ్యంలోనే కోర్టు నుంచి కూడా కొన్ని సీరియస్ మీద సీరియస్ మీద కామెంట్స్ ప్రభుత్వం మీద చూసాం. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేసే దిశ కూడా ప్రభుత్వం చంద్రబాబు అరెస్టు వెనకాల నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించింది. గతంలో రిలీజ్ చేసిన జీవో నంబర్ నాలుగు కావచ్చు, ఆ తర్వాత జీవోకు వ్యతిరేకంగా కొత్త ఎంఓయూ తీసుకొచ్చి డబ్బులు విడుదల చేయటం, దాంతోపాటు నిధులు ఏ విధంగా రిలీజ్ అయిన దానిపై కూడా ప్రభుత్వం దగ్గర నుంచి కూడా డాక్యుమెంట్స్ తీసుకోవటం, అప్పుడు ఉన్న అధికారులు కూడా విచారించిన నేపథ్యంలో అప్పుడు సిఎస్ ఐవీఆర్ కృష్ణారావు కావచ్చు, అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రమేష్ కావచ్చు, వీళ్ళిద్దరి నుంచి కూడా వివరణలు తీసుకున్న సిఐడి అధికారులు దీని పూర్తి ఆధారాలను కోర్టు ముందు ఉంచిన నేపథ్యంలోని కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఒకటే అంశాన్ని మాత్రం చంద్రబాబు తరపున న్యాయవాదులు చెప్తున్నారు, ఇందులో కుట్ర దాగి ఉంది. గతంలోని ఎఫ్ఐఆర్ లోని చంద్రబాబు పేరు ఇప్పుడు ఎందుకు చేర్చారు, దాంతో పాటు అరెస్టు విషయంలోని ఎక్కడా ప్రొసీడింగ్స్ ఫాలో లేదు, పూర్తి స్థాయిలోని దాదాపు టైం దాటిన తర్వాత కూడా విచారించారన్న అంశాన్ని మాత్రం కోర్టు ముందు తీసుకెళ్లిన పరిస్థితి కనపడుతుంది. చంద్రబాబు సీనియర్ నేత, మాజీ ముఖ్యమంత్రి, వై వయసులో కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న నేపథ్యంలోని ఈ అంశాలను కూడా టీడీ కోర్టు పరిగణలోకి తీసుకుంటే మాత్రం చంద్రబాబుకు బెయిల్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే ఈ అంశాలను పక్కన పెట్టి ఇటు సిఐడి తరపున న్యాయవాదులు వాదనను అంగీకరిస్తే మాత్రం రిమాండ్ కు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అయితే ఈ రెండు అంశాలకు సంబంధించి మాత్రం చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు పక్కాగా ముందుకు వెళ్లే దిశ కూడా కనబడుతుంది. ఒకవేళ రిమాండ్ కి ఇస్తే మాత్రం ఖచ్చితంగా బెయిల్ మంజూరు చేసేందుకు కూడా, బెయిల్ పిటిషన్ వేసేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఓవరాల్ గా ఒక పక్కా ప్రణాళికలతోని ఇటు ప్రభుత్వంతో పాటు చంద్రబాబు తరపున న్యాయవాదులు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇంకా ప్రొసీడింగ్స్ కొనసాగుతున్నాయి, రెండు పక్షాలకు సంబంధించిన వాదనలు కొనసాగుతున్నాయి. మరో అరగంట గంటల్లోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి.
గాలిబ్, అలాగే రాజకీయ కక్ష చర్యల్లో భాగంగానే ఇట్లా అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పి చంద్రబాబు అనటం జరిగింది. ఒకవైపు వాదనలు జరుగుతున్నాయి, ప్రస్తుతం కోర్టు బయట ప్రాంగణంలో పరిస్థితి, సిచ్యువేషన్ ఎలా ఉందంటారు?
అదే బయట మాత్రం చాలా ఉత్కంఠమైన పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ప్రధానంగా కేశినేని లాంటి, ఆలపాటి రాజా లాంటి వాళ్ళని కూడా ఆ కోర్టు ప్రాంగణాలకు ఎక్కడికి అనుమతి ఇవ్వట్లేదు. పోలీసులు వాళ్ళ బయటే ఆపేసిన పరిస్థితి కనపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నిరసనలకు పిలుపునిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి ఇదే రిమాండ్ రిమాండ్ లోని మాజీ మంత్రి అచ్చెన్నాయుడు పేరు కూడా ఉన్న నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం విశాఖలోని అచ్చెన్నాయుడు కూడా స్పందించినట్లుగా తెలుస్తుంది. తాను ఒక్క రూపాయి తాను కానీ తన కుటుంబ సభ్యులు కానీ అలాగే చంద్రబాబు చంద్రబాబు కుటుంబ సభ్యులు కానీ ఒక్క రూపాయి తింటే గనక తన పీక కోసుకుంటాననేది మాత్రం కొన్ని హాట్ కామెంట్స్ మాత్రం అచ్చెన్నాయుడు కొద్దిసేపటి క్రితం చేసిన నేపథ్యంలోని అచ్చెన్నాయుడు పాత్రపై కూడా త్వరలోనే సిఐడి విచారించే అవకాశం ఉన్న నేపథ్యంలోనే అచ్చెన్నాయుడు కామెంట్స్ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. దీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మాత్రం ఈ కేసుకు సంబంధించి ఎటువంటి నిర్ణయం కోర్టు తీసుకోబోతుంది, చంద్రబాబు వ్యవహారానికి సంబంధించి నిన్నటి నుంచి కూడా చంద్రబాబు ఆరు గంటలకి నంద్యాలలో బయలుదేరి దాదాపు తొమ్మిది గంటల పాటు ప్రయాణం చేసి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ఏదైతే ఉందో తాడేపల్లిలోని సిట్ కార్యాలయానికి రావటం, ఆ తర్వాత పది గంటల వరకు దాదాపు పది గంటల వరకు కూడా ఆయన ఆయనను సిఐడి అధికారులు విచారించిన నేపథ్యంలోని ఈ ఈ పరిస్థితి నిన్నటి నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు ఉదయం వరకు చూసినట్టయితే ఒక అంశం అవుతే కనుక ఉదయం ఆరు గంటల నుంచి కోర్టు ప్రొసీడింగ్స్ ప్రారంభమైన దగ్గర నుంచి మాత్రం ఇది ఒక మరో ఉత్కంఠభరితమైన ఘటనగా చెప్పుకోవచ్చు. ఈ అంశానికి సంబంధించి, ఎపిసోడ్ కి సంబంధించి అందరూ పక్కాగా వెయిట్ చేస్తున్నారు. ఏం జరుగుతుంది చంద్రబాబుకి సంబంధించి, కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఒకవేళ కోర్టు కనుక రిమాండ్ కు అనుమతిస్తే మాత్రం ఖచ్చితంగా టీడీపీ శ్రేణులు కూడా ఆందోళన చేసే అవకాశం కనబడుతుంది. రిమాండ్ తరలించేందుకు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఇటు విజయవాడ నుంచి రాజమండ్రి ప్రాంతాలను కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే ఎందుకు రూట్ మ్యాప్ పూర్తిగా వాళ్ళు పక్కగా రెడీ చేస్తున్నారు. ఒకవేళ అక్కడికి వెళ్తే మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోవాలని కూడా చూస్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఒకవేళ చంద్రబాబుకు రిమాండ్ కు ఇవ్వకుండా బెయిల్ మంజూరు చేస్తే మాత్రం ప్రభుత్వం ఎటువంటి స్టెప్ తీసుకోబోతుంది? ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే అరెస్ట్ చేసింది మాత్రం ప్రధానంగా ఇటు ప్రతిపక్ష పార్టీ నుంచి వినిపిస్తున్నమాట. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిందను మీద వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఒకవేళ ఎదురు దెబ్బ తగిలితే మాత్రం ఏసీబీ కోర్టులోనే నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా చేయాలో దానిపై కూడా ఇప్పటికే న్యాయ నిపుణులతో సిఐడి అధికారులు చర్చ తెలుస్తుంది. ఒకవేళ చంద్రబాబుకు బెయిల్ వస్తే కొందరు తర్వాత స్టెప్ ఏ విధంగా తీసుకోవాలి, ఎటువంటి సాక్ష్యాలతోని నెక్స్ట్ కోర్టుకి ఏదైతే హైకోర్టుకి ఏ విధంగా వెళ్ళాలో దానిపై కూడా ప్రస్తుతం వాళ్ళ సమాలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే లోపల మాత్రం వాద వాదోపవాదాలు మాత్రం ప్రస్తుతం కొనసాగుతున్నాయి. చంద్రబాబు తరపున న్యాయవాది పూర్తి స్థాయిలో తమ వాదన వినిపిస్తున్న నేపథ్యంలోని సిఐడి తరపున న్యాయవాది కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సాక్ష్యాలతో పాటు రిమాండ్ రిపోర్టులను ఏ విధంగా ఉంది అనే అంశాలను కూడా పూర్తిగా ఆయన చదివి వినిపిస్తున్న పరిస్థితి కనపడుతున్న నేపథ్యంలోని మరో కాసేపట్లోని కోర్టు దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి.
Right, thank you Ghalib. మళ్ళీ అప్డేట్స్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.